ఆంధ్రప్రదేశ్లో పాలకుల మీద ఈ 18 నెలల కాలంలో వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు బహుశా అంతకుముందు ఎప్పుడూ వచ్చి ఉండవు. ఈ అవినీతిని ముఖ్యమంత్రి గారు ఎక్కడ కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారో, లేకపోతే ఆయన మాట వినడం లేదో, లేకపోతే నేను కొట్టినట్టు నటిస్తాను నువ్వు ఏడ్చినట్టు నటించు అని చెప్పి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోండి అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీకి సొంత పత్రికలు, అనుకూల పత్రికలు అనే వాటిలో కూడా వీళ్ళ అవినీతి మీద పుంకాను పుంకాలుగా కథనాలు వస్తూ ఉన్నాయి. ఇంకా మంత్రుల పేషీలు అయితే ఓఎస్డీలు, పిఏలు, పిఎస్లు అడ్డు అదుపు లేకుండా లంచం ఇవ్వకుండా ఏ పని చేయడం లేదట. విచ్చల విడి అవినీతి పెరిగిపోతూ ఉందట. కొందరు మంత్రులు కూడా వాళ్ళని కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంటే కొన్ని చోట్ల మంత్రులే వాళ్ళని ముందు పెట్టి వసూలు చేపిస్తున్నారట. అండ్ కొన్ని చోట్ల వాళ్ళ పేచీలో ఉన్న వాళ్ళు ఆ మంత్రుల బంధువులు ఉమ్మడిగా కౌంటర్లు ఓపెన్ చేసి వసూలు చేస్తూ ఉన్నారట. ఈరోజు పత్రికలో రాసుకుంటూ వచ్చారు. తాజాగా ఆ హైదరాబాద్లో కౌంటర్లు పెట్టారట ఆంధ్రప్రదేశ్ మినిస్టర్లు అవినీతి డబ్బు కోసం హైదరాబాద్లో కౌంటర్లు పెట్టారట. అసలు హైలైట్, కొంతమంది ఓఎస్డీలు, పిఎస్లు, పిఏలు సొంతంగా కౌంటర్లు కూడా ప్రారంభించారట. అత్యంత కీలక శాఖలకు చెందిన ఇద్దరు మంత్రులైతే తమ వ్యక్తిగత సిబ్బంది ద్వారా హైదరాబాదులో ప్రత్యేక కౌంటర్ నిర్వహిస్తున్నట్లు కూడా ముఖ్యమంత్రి పేషీకి సమాచారం వెళ్ళిందట. ఇద్దరు కీలకమైన శాఖల మంత్రులు వాళ్ళ వ్యక్తిగత సిబ్బంది ద్వారా అవినీతి సొమ్ము వసూలు చేసుకునే హైదరాబాద్లో కౌంటర్లు పెట్టారట. హైదరాబాదులో మరో నలుగురు మంత్రులు కూడా తమ సోదరులకు ఆ బాధ్యతలు అప్పగించారని, వారి నుంచి తుది సంకేతాలు వస్తేనే ఫైళ్లు కదులుతున్నాయని విమర్శలున్నాయట. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చాలాసార్లు మంత్రివర్గ భేటీలో ఇదే అంశాన్ని ప్రస్తావించి పేషీల సిబ్బందిపై ఆరోపణలు నేరుగా ప్రస్తావించిన మంత్రులు మారడం లేదట, పేషీ సిబ్బంది మారడం లేదట. మొత్తం అవినీతిమయమైపోయిందని చెప్పి ఈ ప్రభుత్వానికి చాలా అనుకూలంగా ఉంటుంది అనే పత్రికలోనే కథనాలు క్యారీ అవుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి పేషీ అధికారులు కూపీలాగుతుంటే మరోవైపు ఇంటెలిజెన్స్ నుంచి కూడా వివరాలు సేకరిస్తున్నారట. ముఖ్యమంత్రి పేషీ వాళ్ళు కూపీలాగేదేందిలే, ముఖ్యమంత్రి పేషీలో ఉన్న వాళ్ళు ఆ సీనియర్ ఐఏఎస్ల వాళ్ళ భార్యలను కూడా రంగంలోకి దించి ఏ విధంగా వసూలు చేస్తున్నారో తెలుగుదేశం పార్టీ కరపత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్లు వస్తున్నాయి. పిఎస్ స్థాయిలో పిఏ, పిఎస్ స్థాయిలో పిఎస్, ఓఎస్డి స్థాయిలో ఓఎస్డి, ఐఏఎస్ స్థాయిలో ఐఏఎస్, మినిస్టర్ స్థాయిలో మినిస్టర్, ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి గారు, మొత్తం అదే కనిపిస్తుంది ఇక ఆడ చూసినా ఇష్ట రీతిన. వీళ్ళది ఒకటే సింగిల్ లైన్ ఎజెండా. మనం ఎంత తిన్నా, ఏం సంపాదించుకున్నా, ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నా అందరం సింగిల్ లైన్ మీద ఉందాం. జగన్ దుర్మార్గుడు, జగన్ విధ్వంసకాడు, జగన్ రాక్షసుడు, జగన్ అంధకుడు, జగన్ అవినీతిపరుడు, జగన్ అది, జగన్ ఇది, మొత్తం జగన్ మీదనే. సో అది తప్ప మనకేం అక్కర్లేదు. జగన్ మీద చిమ్ముతూ చిమ్ముతూ పోదాం. మనకు మనలో అభిమానించే వాళ్ళకు ఇంకా జగన్ మీద ద్వేషం ఒకటే చాలు వాళ్ళకు, మిగతా వాళ్ళు పట్టించుకోరు, మనమేమి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని ఒక సింగిల్ లైన్ ఎజెండాతో పోతూ ఉన్నట్టున్నారు అంతే. ఏడ చూసినా ఇవి అవినీతి ఆరోపణలే. ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళలో ఒక మహిళా మంత్రి కూడా ఉన్నారట. ఆమె తన సోదరునికే లావాదేవీల బాధ్యతలు అప్పగించారని సచివాలయంలో ప్రచారం జరుగుతుందట. విచ్చల విడి అవినీతి సొంత పత్రికలే దాచుకోలేక రాసుకుంటూ వస్తున్నాయి. ఏం చేస్తాం ఇంకా? ఎందుకయ్యా ఎంతన్నా చేయండి, జగన్ తిడితే సరిపోతుంది, అన్నీ సెట్ అయిపోతాయి. ప్రజలకేం పట్టింది, ఏం ఆలోచించుకునే వాళ్ళకి అంతేం అవసరం లేదు, వాళ్ళకు తీరిక లేదు. ఏందో వాళ్ళదో రకం, ఒకరిదో రకం కానీ అండి.